ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతే నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మారుతి అనుగ్రహం ప్రారంభ నవంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, ద్వాదశి, హస్తా నక్షత్రం, కార్తీక మాసం, కృష్ణపక్షం. ఇవాళ దీపారాధన మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి, బాగా మూడు ఒత్తులు ఒక ఒత్తిగా ఇలా నలవండి. ఆ మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి కుసుమ నూనెతో దీపం వెలిగించండి. ఈ కుసుమ నూనెతో దీపారాధన ఇంట్లో నవగ్రహ దోషాన్ని తీసేస్తుంది. ఎందుకంటే ఇవాళ హస్తా నక్షత్రం. ఈరోజు కుసుమ నూనెతో దీపం వెలిగిస్తే తప్పకుండా నవగ్రహ దోషాలు పోతాయి. ఆ నవగ్రహ దోషాలు పోయిన ఇంట్లో ఏ కష్టము లేకుండా ఉంటారు. పిల్లలు, భార్య, భర్త, పిల్లలందరూ కూడా ఏ కష్టం లేకుండా ఉంటారు. ఈ దీపారాధన తప్పకుండా మీ ఇంట్లో సూర్యాస్తమయంలోపు మీ పూజా మందిరంలో ఆచరించండి. నవగ్రహ దోషాలు పోవడానికి మనం జపాలు చేస్తూ ఉంటాం, ఎన్నో శాంతులు చేస్తూ ఉంటాం. ఈ చిన్న దీపారాధన కూడా నవగ్రహ దోషాన్ని తీసేస్తుందని మనకు మహర్షులు జ్యోతిష్య శాస్త్ర గ్రంథంలో ఏ ఏ విధంగా అయితే శాంతులు చెప్పబడ్డాయో నాగశాస్త్రంలో ఈ దీపారాధన ద్వారా కూడా నవగ్రహ దోషాలు విముక్తవుతాయనుంది. అదృష్టమైశ్వర్యం. కార్యసిద్ధి మహామంత్రం ఓం శ్రీం దీనబంధు విమోచకాయ నమః. ఓం శ్రీం దీనబంధు విమోచకాయ నమః. ఓం శ్రీం దీనబంధు విమోచకాయ నమః. ఈ మహామంత్రాన్ని ఐదు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించండి.
మీ తల్లిదండ్రులతో లేదా అన్నతమ్ములతో లేదా బంధువులతో స్నేహితులతో గతంలో జరిగిన గొడవల వల్ల మీరు దూరంగా ఉంటే ఆ గొడవలు సర్దుకొని, అది ఎవరైనా సరే బంధువర్గంలో కానీ, తల్లిదండ్రులతో కానీ, అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, స్నేహితులు కానీ ఆ మనస్పర్ధలు గొడవలు సర్దుకొని మళ్ళీ మీరు కలుస్తారు, ప్రశాంతంగా ఆనందంగా ఉంటారు. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం, అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది, ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి పది రోజుల్లో బాగైందండి, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి ముప్పై, కొంతమందికి నెల, రెండు నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.